హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర భారతదేశపు పాత కాయిన్లు ఉన్నాయి. అవి ఏంటో నేను మీకు చూపిస్తాను. ఇది ఇరవై పైసలు కాయిన్, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వాడుకలో ఉండేవి. ఇది రెండు అణాలు, పంతొమ్మిది వందల నలభై ఆరులో వాడుకలో ఉండేవి. ఈ పంతొమ్మిది వందల పదమూడులో వాడుకలో ఉండే coins friends. One rupee coin పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వాడుకలో ఉండేవి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని కాయిన్స్తో మీ ముందుకు వస్తాను. Thank you.